హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను ఈజీగా ఇంట్లోనే లక్ష్మీదేవికి ఆసనం ఎలా తయారు చేసుకోవాలి, అది కూడాను రూపాయి కాయిన్స్తో ఎలా తయారు చేసుకోవాలి ఐదు నిమిషాల్లో అనేది వీడియోలో చూపిస్తానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. మరి ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు కూడా ఈ శ్రావణ మాసంలో ఇలాంటి ఆసనాన్ని తయారు చేసుకోండి మన వీడియో చూసేసి. ఇక అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా మీకు ఆసనం తయారు చేసుకోవటానికి ఒక బౌల్ తీసుకోవాలండి. గాజుది కానీ ఇత్తడిది కానీ ఏదైనా సరే, రాగిది కానీ. మీరు ఎంత విగ్రహం దీంట్లో పెట్టాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి బౌల్ అనేది సెలెక్ట్ చేసుకోండి. నా దగ్గర అయితే చిన్న విగ్రహం ఉందండి, అందుకనే నేను చిన్న బౌల్ తీసుకున్నాను. కాయిన్స్ కూడా కొన్ని తీసుకోండి. నేను చిన్న కాయిన్స్ పెద్ద కాయిన్స్ తీసుకున్నాను. రూపాయి కాయిన్స్ ఇప్పుడు చిన్నవి కూడా వస్తున్నాయి కదండి. నాది చిన్న బౌలే కాబట్టి చిన్న కాయిన్స్ తీసుకున్నాను, రెండు తీసుకున్నాను. ఏది బాగుంటే అది పెడ అది వాటితో చేద్దామనేసి. ఇక మనం అంటించుకోవటానికి, కాయిన్స్ అంటించుకోవటానికి టూ ఇన్ వన్ ప్లాస్టర్ అయితే ఒకటి కావాలండి. ఈ టూ ఇన్ వన్ ప్లాస్టర్ని ఇలా కట్ చేసి ఫస్ట్ ఒక చోట మనం ఇలా అంటించుకోవాలండి. ఎడ్జ్లో చివరిన అంటించుకోవాలి. ఆ తర్వాత దానికి కాయిన్ అంటించాలన్నమాట. ఆ కాయిన్ ఎలా అంటించాలి అంటే కొంచెం పైకి వచ్చేలాగా, బౌల్ని చూసారా చూసారని చూపిస్తున్నా, బౌల్ కంటే కూడా సగం పైకి రావాలండి కాయిన్. అలాగుంటేనే మనకి చక్కగా ఫ్లవర్ షేప్లో వస్తుందన్నమాట, లేదంటే అంత లుక్ రాదు. ఆ తర్వాత మళ్ళీ ఇదే సేమ్ ప్రాసెస్లో ఆ బౌల్కి చుట్టూ కాయిన్స్ అంటించుకుంటూ రావాలన్నమాట. మనకి రెండు మూడు అంటిస్తే ఎంత స్పేస్ పడుతుంది అనేది ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి మనం చిన్న చిన్న ఇవి టూ ఇన్ వన్ ప్లాస్టర్ ముక్కలు కట్ చేసి అలాగా రౌండ్గా అంటించుకుంటూ రావాలండి. స్టార్టింగ్లోనే గట్టిగా ప్రెస్ చేయొద్దు, ఎందుకంటే మనం ఈ రౌండ్ అంతా అంటించిన తర్వాత లాస్ట్లో ఒక కాయిన్ ఉంటుంది కదా, లాస్ట్ కాయిన్, దానికి స్పేస్ అనేది సరిపోకపోతే మనం కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. అందుకనేసి ఫస్ట్ అయితే గట్టిగా ప్రెస్ చేయకుండా మామూలుగా అంటించండి. ఆ తర్వాత లాస్ట్ కాయిన్ మనం అంటించేటప్పుడు ఒక్కొక్కసారి స్పేసు సరిపోనప్పుడు కొంచెం కాయిన్స్ జరుపుకోవాలి కదా, అందుకని ఆ లాస్ట్ కాయిన్ కూడా అంటించిన తర్వాత అప్పుడు మనం ఆ రౌండ్ మొత్తాన్ని గట్టిగా ప్రెస్ చేయాలండి, లేదంటే కనుక ఊడిపోతాయి. నేను ఫస్ట్ టైం నేను చేసినప్పుడు అలాగే అయిందండి. ఇది సెకండ్ టైం చేస్తున్నా కాబట్టి నాకు తెలిసిందనమాట. మీరు గట్టిగా కనుక కాయిన్స్ని ప్రెస్ చేయకపోతే అవి ఊడిపోతాయి. అంటే స్టార్టింగ్లోనే గట్టిగా అంటించొద్దు, మనకు ఒక రౌండ్ పూర్తయిన తర్వాత గట్టిగా మొత్తం ప్రెస్ చేయాలి.
చూసారు కదా, అప్పుడే ఎంత బాగుందో లుక్ అనేది. ఇలా మనం కాయిన్స్ సగం పైకి పెట్టి సగం కిందకి పెట్టాలండి బౌల్కి, అప్పుడు బాగుంటుంది అన్నమాట. నాది చిన్న బౌల్ కాబట్టి నేను చిన్న కాయిన్స్ పెడుతున్నాను, మీరు పెద్ద బౌల్ అయితే పెద్ద కాయిన్సే పెట్టండి. ఇంకో చూసారు కదా, ఇక్కడ లాస్ట్ కాయిన్ వచ్చేసరికి మనకి ఇక్కడ కొంచెం ప్లేస్ సరిపోవట్లేదు, కాయిన్ పట్టట్లేదు. అందుకని ఇప్పుడు నేను కొంచెం కొంచెం అన్నీ అడ్జస్ట్ చేసి జరిపాను అనమాట. అందుకని నేను ఫస్ట్ గట్టిగా అంటించొద్దు అన్నాను. ఇప్పుడు ఈ కాయిన్ కూడా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఇప్పుడు గట్టిగా ప్రెస్ చేసి బాగా నొక్కేసి అంటించాలండి. చూసారు కదా, ఒక్క వరుస అయితే పూర్తి అయిపోయింది. ఇక నెక్స్ట్ రెండో వరుస అంటిద్దాం ఇప్పుడు. చూసారుగా ఎంత బాగుందో. ఇప్పుడు రెండు నా దానికైతే నా బౌల్కైతే మూడు మూడు వరుసలు పడతాయి అనుకుంటండి. మీరు బౌల్ను బట్టి సెట్ చేసుకోండి. కొంచెం పెద్ద బౌల్ అయితే లాస్ట్ది వదిలేసినా పర్లేదు. ఇగో సెకండ్ రౌండ్ ఎలా అంటించాలంటే మనం పైన అంటించిన కాయిన్కి కిందే ప్లాస్టర్ అంటించి ఒక కాయిన్ మీదకి ఈ ఈ రెండో రౌండ్ మనం పెట్టే కాయిన్ కొంచెం పైకి ఎక్క ఎక్కేలాగా చూసుకోండి. ఒక కాయిన్ మీదకి రావాలి. అలా ఉంటేనే మనకి చక్కగా ఫ్లవర్ షేప్ వస్తుంది. జాగ్రత్తగా మళ్ళీ చూడండి. ఇంకో పైన కాయిన్ మీదకి ఈ కాయిన్ కొంచెం అలా రావాలన్నమాట. అప్పుడు మనకి ఫ్లవర్ షేప్లో వస్తుంది. లేదంటే అట్లా కాకుండా మామూలుగా అంటించారనుకోండి, ఒక గిన్నెకి మామూలుగా అంటించినట్టు ఉంటుందన్నమాట, అంత ఇది రాదు. ఇప్పుడంటే మనకి రేకల్లాగా ఒక రేఖ పైన ఇంకో రేకు వచ్చినట్టు ఫ్లవర్కి కనిపిస్తుంది అనమాట. ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. అప్పుడే మనకి చక్కగా ఫ్లవర్ లాగా చూడటానికి కూడా బాగుంటుందన్నమాట. ఇంతే అదే అదేలాగా మనం సెకండ్ లైన్ కూడా మొత్తం అంటించుకోవాలన్నమాట. మొత్తం అంటించుకున్న తర్వాత ఇది కూడా అంతే, లాస్ట్ కాయిన్ అంటించిన తర్వాత మొత్తం అప్పుడు ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకోండి. చూసారా, సెకండ్ రౌండ్ కూడా నేను అంటించేసాను. ఇలా కావాలంటే ఇలా కూడా ఉంచుకోవచ్చు, లేదంటే ఇంకొక రౌండ్ కూడా పెట్టుకోవచ్చు మన బౌల్ను బట్టి. ఇలాగైనా బాగానే ఉంటుంది. కాకపోతే నేను ఇంకొక వరుస కూడా అంటించానండి. ఇది కూడా అంతే సేమ్, పైన కాయిన్ కింద స్టిక్కర్ అంటించి ప్లాస్టర్ అంటించి మళ్ళీ ఇలా. కాకపోతే కింద మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలండి. కింద మనం ఎక్కువ బయటకు వచ్చేసిందంటే కాయిన్ ఆ బౌల్ అనేది నిలబడదండి, పడిపోతుంది. మనం అందుకనే ఒక రెండు ఒకటి రెండు కాయిన్స్ అంటించుకున్న తర్వాత ఒకసారి బౌల్ కింద పెట్టి చూసుకోవాలి, కింద తగలకుండా ఉండాలన్నమాట.
అలా చూసుకొని కిందకి మళ్ళీ ఎక్కువ తగులుతుంది అనుకుంటే కాయిన్ కొంచెం పైకి జరుపుకోవాలి. ఇక లాస్ట్ది కూడా అయిపోవస్తుందండి. మీరు పెద్ద బౌల్ కనుక తీసుకున్నారు అంటే ఆ బౌల్కి తగ్గట్టు ఒక నాలుగు వరుసలు పట్టచ్చు, ఐదు వరుసలు పట్టచ్చు. అలాగా మీ బౌల్ ఎంత సైజు తీసుకుంటే అన్ని కాయిన్స్ ఎక్కువ పడతాయి అన్నమాట. మీరు పెద్ద బౌల్ తీసుకుని చేసేటట్టయితే పెద్ద కాయిన్స్తోనే చేయండి, బాగుంటుంది. ఇదిగోండి లాస్ట్ కాయిన్. ఇక్కడ ఏంటంటే నాకు కొంచెం స్పేస్ ఎక్కువ ఉందన్నమాట. చిన్న కాయిన్ అయితే మళ్ళీ ఖాళీ గ్యాప్ కనిపిస్తుందని నేను పెద్ద కాయిన్ పెట్టాను అక్కడ. అలా అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం పెట్టేసిన తర్వాత అన్నీ ఒకసారి బాగా ప్రెస్ చేసి నొక్కేసేయండి, గట్టిగా స్టిక్ అయిపోతాయి. ఇప్పుడు దీనిలో మనం బియ్యం వేసుకొని మనం ఏ విగ్రహం అయితే పెట్టాలి అనుకుంటున్నామో ఆ విగ్రహం దీంట్లో పెట్టేసుకొని చక్కగా ఈ శ్రావణ మాసంలో శుక్రవారం కానీ మంగళవారం కానీ చక్కగా మనం పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా మనం చక్కగా పెట్టుకోవచ్చు, డెకరేషన్ లాగా అయినా సరే. ఈ ఆసనం ఎలా ఉంది అనేది మాత్రం నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు మంచి మంచిగా కామెంట్స్ చేస్తూ ఉంటేనే నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ చే చేయగలుగుతాను అన్నమాట. మరి ఇట్లాంటి వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలో తెలుసు కదా, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో వీడియోస్కి లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.